Welcome to T R V news. Medchal జిల్లా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి నిధులతో అంగన్వాడీ కేంద్రం ప్రారంభించారు. అంచనా పదిహేను లక్షలు. ఘట్కేసర్ మున్సిపల్ పరిధి ఎన్ఎఫ్సి నగర్లోని వార్డు ఆఫీస్ పక్కన నిర్మించిన అంగన్వాడీ భవనం ప్రారంభోత్సవం చేసి రిబ్బన్ కట్ చేసిన చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మండల M P P N Sudarshan Reddy, Ghatkesar municipal vice chairman Palugula Madhavareddy, కౌన్సిలర్లు బొక్క సంగీత ప్రభాకర్ రెడ్డి, సిహెచ్ వెంకటరెడ్డి, కొమ్మకోని రమాదేవి మైపాల్ గౌడ్, బండారి ఆంజనేయులు గౌడ్, బేతాళ నరసింగారావు, కుతాడి రవీందర్, జహంగీర్ మరియు ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాల్ యాదవ్, ప్రధాన కార్యదర్శి బల్ల రాధాకృష్ణ ముదిరాజ్, కొంతం అంజిరెడ్డి, స్థానిక కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎంత ఇల్లు
ఘట్కేసర్ మండలంలోని పలు గ్రామాల్లో సీసీ రోడ్లు, ఎస్సీ భవనం, డ్వాక్రా భవనం, కాంపౌండ్ వాల్, అంగన్వాడీ భవనాలకు ప్రారంభోత్సవం నిర్వహించిన జడ్పీ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి.
అంజన్ వస్తలేడు, అంజన్ వస్తలేడు.
సంజయ్ చూడు సార్ ఫోటో సంజయ్.
ఫోటో కట్టు భయ్, ఎందుకు అంత?
అన్న ముందుకు రా.